హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మన ప్రజ్ఞశ్రీ ఫ్యాషన్స్ నుంచి ఒక బంపర్ సూపర్ ఆఫర్ ఉందండి. మీరు ఎప్పుడు వినని ఆఫర్ ఇది. ప్రజ్ఞశ్రీ ఫ్యాషన్స్లోని చాలా కొత్తగా వచ్చే వీడియో ఇది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో క్లియరెన్స్ సేల్ పెట్టానండి ఈరోజు. చూస్తే ప్రైజెస్ వింటే, కలెక్షన్ చూస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఆహో ఓహో అనాల్సిందే మన కలెక్షన్ చూసి. ఆషాఢం ఆఫర్లు అదిరిపోయే కలెక్షన్స్ అన్నీ తీసుకొచ్చేసాను. సో ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మీకు బ్రైడల్ కలెక్షన్ అండి, హెవీ మగ్గం వర్క్ కలెక్షన్. ఈరోజు ఏ బ్లౌజ్ తీసుకున్నా ఈరోజు వీడియోలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే ప్రైజెస్ కూడా చేంజ్ అయినాయండి ముందుటికి ఇప్పటికి, నేను అవి కూడా మీకు చెప్తాను. ఫ్రీ షిప్పింగ్ అయితే ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ విషయం ముందే చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది మీకు 1 మీటర్ క్లాత్ ఉంటుందండి, హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బ్రైడల్ కలెక్షన్. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. కేవలం 1700 మాత్రమే. బ్లూ కలర్, నేను అన్ని క్లియర్గా కలర్స్ చెప్తున్నానండి, మళ్ళీ పిక్స్ పెట్టమని అడగద్దు దయచేసి, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. ఇది స్టాక్ క్లియర్ చేయడానికి చాలా టైం పడుతుంది నాకు, అందుకనే. ప్యారెట్ గ్రీన్, పల్లకి డిజైన్లో royal blue with pink combination, కేవలం 1700 మాత్రమే అండి. ఇంత హెవీ డిజైన్స్ తెలుసు, పిలుస్తున్నారు చూడు. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుంది. సార్ అంటున్నారు మనం ముందు పెట్టిన కాస్ట్ కూడా చెప్పు, కంపారిజన్ చేస్తే వాళ్ళకి ఐడియా వస్తుంది కదా అంటున్నారు. బట్ అదంతా చేస్తే వీడియో లెందీ అయిపోతుంది కదండి. మన కలెక్షన్ ఫాలో అయ్యే వాళ్ళు మీకు ఎవరికైనా తెలిసిపోతుంది. Sorry, mustard yellow with red colour, కేవలం 1700 మాత్రమే. ఇంత హెవీ వర్క్స్ మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి. క్లియరెన్స్ సేల్లో యూటిలైజ్ చేసుకోండి. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ అండి. మీకు వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడుతుంది, పింక్ కాంబినేషన్లో ఉంది. కేవలం 1700 మాత్రమే. Green with violet, parrot green with red combination అండి. ఆల్ ఓవర్ నెక్ డిజైన్స్ వచ్చి మీకు ఈ ప్రైజ్లు అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ విత్ క్వాలిటీ, కేవలం 1700 మాత్రమే. సీ బ్లూ అండి, సీ బ్లూకి మీకు pink combination. Krishna blue with red combination, orange with green combination, ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ఇంకొకటి 1600లో ఇంకొక. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా మీకు 1300 కలెక్షన్ అండి. ఇది సింగిల్ పీస్ ఉందని ఈ ప్రైస్లో ఇస్తున్నాను, లేకపోతే అసలు ఈ ప్రైస్కి వచ్చేదే కాదు. ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది, ఇది బ్యాక్ నెక్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ మీకు ఈ విధంగా వస్తుంది. కేవలం 1300 మాత్రమే. ఇంత హెవీ వర్క్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్. ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి ఈరోజు. Pink colour, wine with orange, blue with pink, navy blue with pink combination అండి. Orange with multi colour combination, silver tissue with multi colour combination, sea blue with violet combination అండి. Maroon with blue combination, next green. యాక్చువల్గా మీకు ఈ ప్రైస్లో అసలు ఇవి వచ్చే డిజైన్స్ కాదు, వర్క్ కూడా కాదండి, complete bead works. Jaggery colour అండి, బెల్లం కలర్ ఇది. Black with orange combination, yellow with red combination అండి. Yellow with pink combination, yellow with green combination, black combination. కేవలం 1300 మాత్రమే.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇందులో ఓన్లీ 5 కలర్స్ ఉన్నాయి, అందుకే క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి royal blue with orange combination అండి. దీని కాస్ట్ కేవలం 1050 మాత్రమే. Next colour navy blue with red combination అండి. క్లియర్గా నెక్, హ్యాండ్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. కేవలం 1050 మాత్రమే. ఫుల్ కర్దానా వర్క్ వస్తుంది, చల్లా వర్క్ వస్తుంది. ఇంత మంచి మంచి డిజైన్స్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ ఇవ్వాలని పెట్టాం. ఇది magenta pink with sorry magenta green with pink combination అండి. Mehndi green with pink combination. Colours కూడా కన్ఫ్యూజన్ వస్తుంది. కేవలం 1050 మాత్రమే. Next pink with green combination అండి. ఎంత మంచి మంచి డిజైన్స్. ఇలాంటి మళ్ళీ ఆఫర్స్ రావాలి అంటే మీరు సబ్స్క్రైబర్స్ని పెంచి మన ప్రొడక్షన్ పెంచాలి. Magenta pink with orange combination, purple కూడా, పర్పుల్ అండ్ మెజంతా పింక్ కల్నేత షేడ్ అండి. ఇది కేవలం 1000. ఇప్పుడు నెక్స్ట్ 900 రూపాయల కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి pink with mustard yellow combination. Back neck ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది, హ్యాండ్ పార్ట్ మీకు ఈ విధంగా వస్తుంది. కేవలం 900 మాత్రమే. బ్యాక్ నెక్, హ్యాండ్. మీకు ఇందాక చూపించిన పింక్ కలర్, ఇది వచ్చేసి మీకు కలనేత షేడ్ అండి. వైలెట్ బ్లూ కలర్లా ఉంది ఇది, ఆనంద బ్లూ కలర్ ఇది, ఆనంద blue colour, Krishna blue colour అండి. కేవలం 900 మాత్రమే. ఇది వచ్చేసి కలనేత షేడ్ అండి, రెడ్డిష్ గ్రీన్ కాంబినేషన్. కాస్ట్ కేవలం 850 మాత్రమే. Tomato pink with sky blue, కేవలం 850 మాత్రమే. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, యూటిలైజ్ చేసుకోండి. బ్రౌన్ విత్ గోల్డ్ కాంబినేషన్ అండి, 850 మాత్రమే, 850. ఫుల్ కర్దానా వర్క్ అండి, 850 మాత్రమే. Red with maroon with green combination, brown. ఇవన్నీ కూడా మీకు కర్దానా వర్క్ ఇంత మంచి ప్రైజెస్లో వస్తున్నాయండి, కేవలం 850 మాత్రమే. Black, blue, ink blue, navy blue, ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి, యూటిలైజ్ చేసుకోండి ఆఫర్స్ని. Yellow with multi colour combination అండి, 850 మాత్రమే. Navy blue with mustard yellow, ఇది 900 అండి. పింక్ 850 మాత్రమే. బాటిల్ గ్రీన్ విత్ ఆరెంజ్ 850. Orange colour, parrot green with red, ఇది 900 అండి కాస్ట్. ఈ డిజైన్ ఒకటి 900 పడుతుంది. Parrot green with pink combination అండి, 850. Pink with multi colour combination, parrot green with red, ఇదంతా కూడా 850 కలెక్షన్ అండి. ఒక డిజైన్ మాత్రమే 900 ఉంది. ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. Leaf green, peacock design, full కర్దానా work వస్తుందండి, కంప్లీట్ బీడ్ వర్క్, 850 మాత్రమే. Leaf green with orange combination, free shipping అండి. ఎన్ని పీసెస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తాము. Pink, baby pink, DTDC, postal, RTC అవైలబుల్గా ఉన్నాయండి. బట్ మీకు హోమ్ డెలివరీ కావాలంటే పోస్టల్ చూస్ చేసుకోండి, ఎందుకంటే ఆర్టీసీ అండ్ డిటీడీసీ కొన్ని ఏరియాస్ మాత్రమే హోమ్ డెలివరీ ఉంది. పింక్ 850 మాత్రమే. నెక్స్ట్ మంచి పర్ల్ వర్క్ అండి, కలనేత వైలెట్ షేడ్, దీనికి రెడ్ కాంబినేషన్లో ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. దీని cost 900. Pink with green combination అండి, కాస్ట్ 900 మాత్రమే. Sky blue with green combination 850. Tomato pink, mehndi green, పెసర్ green అని కూడా అంటారండి ఇది, 850 మాత్రమే. మెరూన్ విత్ బ్లూ కాంబినేషన్, దీని కాస్ట్ 900 అండి. ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. వైలెట్, 900 మాత్రమే. రెడ్ విత్ మల్టీ కాంబినేషన్ అండి, 850 మాత్రమే. పర్పుల్ 850 మాత్రమే. మెరూన్ మల్టీ కలర్ కాంబినేషన్ అండి, 850 మాత్రమే. బాటిల్ గ్రీన్ 850 మాత్రమే. వైన్ కేవలం 850 మాత్రమే. చూసారు కదండి, ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా షేర్ చేస్తాను, వెయిట్ చేయండి. ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ ఇంకా తక్కువ ప్రైస్లోనండి, 700 కలెక్షన్లోని. ఇది వచ్చేసి మీకు royal blue colour వస్తుంది. నెక్ ఇలా సైడ్ డిజైన్ వస్తుంది, ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ మీకు ఈ విధంగా వస్తుంది. మీరు ఇది షార్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. కేవలం 700 మాత్రమే. నెక్ చూసారు కదా ఎంత మోడల్గా డిజైనింగ్గా ఉందో. Navy blue with orange combination అండి, లోటస్ డిజైన్ వస్తుంది, కేవలం 700 మాత్రమే. వైలెట్ కల్నేత షేడ్, పర్పుల్ అండ్ వైలెట్ కల్నేత షేడ్కి పింక్ కాంబినేషన్ అండి, tomato pink combination. Orange with violet combination కేవలం 700 మాత్రమే. ఈ ఆఫర్స్ మీకోసమే పెడుతున్నామండి, యూటిలైజ్ చేసుకోండి. గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ కేవలం 700 మాత్రమే. Green colour, sky blue, magenta pink, blue with orange combination కేవలం 700 మాత్రమే. Brown with blue combination, Ananda green, violet, ఆనంద గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, కేవలం 700 మాత్రమే. Magenta pink with blue combination. Ashadham special ఆఫర్గా clearance సేల్లో పెట్టేసానండి. ఇవన్నీ కూడా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి, మనల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మనం ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇచ్చే ఆఫర్స్ ఇవన్నీ కూడా. Green with red combination, leaf green with red combination అండి. ఇంకా 600కి 2 బ్లౌజెస్ పెట్టాం కదా లాస్ట్ టైం, అవి కూడా ఇంకా కొద్దిగా కలెక్షన్ అయితే ఉంది. అది మళ్ళీ ఇంకొక వీడియోలో చేస్తానండి, అది వీడియో లెంత్ అయిపోతుంది కదా. సో క్లియరెన్స్ సేల్లో అయితే స్టార్టింగ్ 700 నుంచి 1700 వరకు చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. So please utilize it. మీకు ఎవరికైనా ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే పర్సనల్గా వాట్సాప్లో కాల్ చేసి మెసేజ్ చేసి మాట్లాడండి. Thank you.